వెట్టి చాకిరిని అరికడుతూ శ్రమ దోపిడీని నిర్మూలించాలనే పోరాటాలను చేపట్టి అసువులు బాసిన అమరులను స్మరించుకుంటూ వారి త్యాగాలను పుణికిపుచ్చుకొని ముందుకు సాగుతూ కార్మికుల ఐక్యతను నలుమూలలా చాటి చెప్పాలని ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మేడేను పురస్కరించుకుని క్యాతనపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని అరుణ పతాకాన్ని ఆవిష్కరించిన అనంతరం పలువురు రిటైర్డ్ కార్మికులను శాలువాలతో సత్కరించారు. అలానే యావత్ ప్రపంచ కార్మిక రంగానికి మేడే శుభాకాంక్షలను తెలియజేశారు.
గంటలు పని చేపిస్తే ఎక్కువ ఉత్పత్తి ఉంటుంది అని చెప్పి తక్కువ జీతాలతోని ఎక్కువ పని చేపిస్తుండే, ఎక్కువ గంటలు పని చేపిస్తుండే. కానీ కార్మికులందరూ కూడా ఆ రోజులలో ఐక్యమై లేదు ఇది నడవదు, ఇది అన్నీ కూడా సిస్టమ్స్ ఉండాలని చెప్పి వాళ్ళందరూ కూడా ధర్నాలు, ర్యాలీసు వాళ్ళ హక్కుల కోసం పోరాడడం జరిగింది.
ఇదొద్దు సరే సరే, ఇదొద్దు. ఈ ఫోటో కిందిది. దాని.
మీకు అందరు తెలుసు, కాన్స్టిట్యూషన్ రాసేటప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఈ హక్కు కార్మికులకు ఏదైతే ఇచ్చినారో దాంట్లో కేవలం 8 గంటలు పనిచేయాలి, వీళ్ళకు ఇంకా కొన్ని గంటలు పనిచేయాలనుకున్నా కానీ డబుల్ ఓవర్ టైం ఇవ్వాలని చెప్పి ఇవన్నీ కూడా చట్ట భద్రత ఇప్పించింది మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంటే కార్మికులకు వారి కుటుంబాలు అందరూ మంచుకున్నప్పుడే సంస్థ మంచిగా నడుస్తుందని చెప్పి ఆ ఆలోచన మా నాన్నగారు కాకా వెంకటస్వామి గారికి ఉండే. వారు ఒక పెద్ద కార్మిక నాయకుడు, 100 యూనియన్ల ప్రెసిడెంట్ ఉండే. ఎన్ని? 100 యూనియన్ల ప్రెసిడెంట్ ఉండే. ఆయన ఒకరోజు మన ఆస్బెస్టస్ కంపెనీ అక్కడ వేతనాల గురించి కొట్లాడితే 5 రూపాయల కోసం మా నాన్నగారేమో 25 రూపాయలు అడిగిండు, వాళ్ళేమో 20 రూపాయలు అడిగిండు. కానీ కుదరలే. మేనేజ్మెంట్ కూడా మా నాన్నగారికి కొంచెం జర సరిగా మాట్లాడలేదు. వాళ్ళు మా నాన్నగారు చాలా అప్సెట్ అయ్యారు. బయటికి వచ్చి గేట్ మీటింగ్లో ఆయన అప్పుడు అనౌన్స్ చేసిండు అనమాట, మీరు మార్వాడీసు, మీరు బ్యాంకు నుంచి పైసలు తెచ్చి పెడుతున్నారు, నేను కూడా ఒక సంస్థ పెడతా అని చెప్పి ఆయన ఆ రోజు ఛాలెంజ్ తీసుకోవడం జరిగింది. ఆ ఛాలెంజే ఈరోజు మా విశాఖ ఇండస్ట్రీస్. మేము 5,000 మందిని కార్మికులను మేము ఎంప్లాయ్ చేస్తున్నాం. ఎంతమంది? 5,000 మంది. అంటే కాకా గారికి ఆ ఆలోచన ఉంది. కానీ కాకా గారు లేవనుకున్నా ఉన్నప్పుడే ఇప్పుడే జగన్నాథ్ రెడ్డి గారు చెప్పినట్టు వారు కార్మికుల సంక్షేమం, ఎట్లుండాలి, కోల్ మైన్లలో
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన.
శతయోజన శత శతయోజన శరధి నియోజన శరపరిలంఘన.
వర్కర్స్ అక్కడ పెన్షన్ తీసేటప్పుడు వాళ్ళందరికీ కూడా ఎట్లా భద్రత కల్పించాలి. సింగరేణి సంస్థ మూతపడేటప్పుడు కూడా అప్పుడు ఎన్టీపీసీతో కొట్లాడి, పివి నరసింహారావుతో కొట్లాడి 1,00,000 ఉద్యోగాలు కాపాడారు.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి చాయన.
అంటే వారికి ఎప్పుడు కూడా కార్మికుల సంక్షేమం కోరాలని చెప్పి ఎప్పుడు కూడా చెప్పేవారు. తర్వాత వారు ప్రైవేట్ సెక్టర్ ప్రపంచంలోనే లేకుండే అప్పుడు అన్ని దేశాలలో ఉండే ప్రైవేట్ సెక్టర్లో కూడా పెన్షన్.
శతయోజన శత శతయోజన శరధి నియోజన శరపరిలంఘననే.
తారక పనిచేసినప్పుడు, ఆర్బీఐలో పనిచేసినప్పుడు పెన్షన్ తెప్పించుకున్నారు.
హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన దశముఖ కంపణ.
మళ్ళీ ఆయన యూనియన్ మినిస్టర్గా ఉన్నప్పుడు సనత్ నగర్లో కారబోర్డు కార్మికుల కాపాడేటువంటి మరి ఏందయ్యా ఇంత ఏమైంది, సార్ ఏం చేయాలి అధికారులు కూడా పెన్షన్ ఉన్నాయన్నీ కూడా కొడుకేమో కొడుకేమో ఎక్కడనో పోయిండు, నన్ను చూసుకుంటలేడు, ఏం చేయాలని చెప్పి ఆ కార్మికులు ఇమ్మీడియట్లీ పెన్షన్ స్కీమ్ కూడా ప్రైవేట్
బడవాకృత బడబడవాకృత బడబాణలకృత బహుభస్మార్చన. జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయమిడదాపుగనే. రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన.